అందరికీ నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. సార్ వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చారు. మన క్యాబ్ సర్వీస్ ఎలా ఉందో సార్ ఒకసారి చెప్తారు. చెప్పండి సార్, ఎలా ఉంది?
యా, నమస్కారం అందరికీ. నా పేరు పవన్ కుమార్. నేను హైదరాబాద్ నుండి వచ్చానండి. నేను Mahesh Achari గారి ఫాలోవర్ అనమాట ఇన్స్టాగ్రామ్లో. ఒక 3 days back, 4 days back నేను ఆయన్ని కనెక్ట్ అయ్యాను. లైక్ నేను ఇలా 9వ తారీఖు తిరుమల తిరుపతి దర్శనం చేసుకోవడానికి వస్తున్నాను, మీరు నాకు క్యాబ్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారా అని. ఆయన మంచిగా పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యారు. సో 9వ తారీఖు నన్ను ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకుని మేము ఏదైతే గెస్ట్ హౌస్ బుక్ చేసుకున్నామో ఆ గెస్ట్ హౌస్ దింపడం, తర్వాత అక్కడి నుంచి మమ్మల్ని లోకల్ టెంపుల్స్కి కింద ట్రావెల్ చేయించడం, ఇదంతా reasonable prices and affordable ప్రైసెస్లోనే చూపించడం జరిగింది. ఇదే కాకుండా తిరుమల తిరుపతి యొక్క ముఖ్యమైన విశేషాలను, విషయాలను కూడా విశదీకరించడం అయింది. తర్వాత 10వ తారీఖు మాకి కళ్యాణోత్సవం ఉంది. సో అది కళ్యాణోత్సవం దర్శనం కూడా చేసుకోవడం అయింది. 11వ తారీఖు ఇప్పుడు మేము ఎయిర్పోర్ట్ రావడం అయింది. ఎయిర్పోర్ట్లో కూడా సరైన సమయంలోనే మేము గెస్ట్ హౌస్ నుంచి పికప్ చేసుకొని మంచి సర్వీస్, ఎక్కడ కావాలంటే అక్కడ ఆపడం జరుగుతుంది అండ్ అఫోర్డబుల్ ప్రైసెస్. అండ్ నార్మల్గా ఏంటంటే వేరే ఎప్పుడైనా లైక్ ఏదైనా పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు కొంతమంది I mean money మైండెడ్గా ఉంటారు లైక్, కానీ ఈయన ఇలా కాదు, చాలా మంచి మంచి సర్వీస్ ఇచ్చారు. నేను ఎప్పుడూ ఎక్కువ ఎవరికి పాజిటివ్గా చెప్పను, బట్ Mahesh Achari గారు is very good person, by good person and also travel was very good. ఎవరైతే హైదరాబాద్ నుంచి కానీ లేకపోతే వేరే ప్రదేశాల నుంచి తిరుమల తిరుపతి దర్శనం కోసం వస్తారో వారందరూ Mahesh Achari ట్రావెల్స్ని యూజ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, Mahesh Achari ట్రావెల్స్ గారు travels not only Tirupati, they Arunachalam, next మన శ్రీకాళహస్తి, కాణిపాకం, వీటన్నిటి సర్వీస్ కూడా ఈయన నిర్వహిస్తారు. So contact him. All the best. All the best.
Thank you sir, thank you, thank you for talking.
Thank you, thank you so much. Have a bye bye bye.